గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగము ఇరవై నాలుగవ శ్లోకం. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతో మమ అవ్యయం అనుత్తమం. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, నేను శాశ్వతుడను, సర్వోత్తముడను, ఇంద్రియములకును మనస్సునకును గోచరింపని వాడును. నా పరమభావమును బుద్ధిహీనులు గ్రహింపక ఇట్టి సచిదానంద ఘన పరమాత్ముడనైన నన్ను సాధారణ మనుష్యునిగా అనగా జనన మరణ చక్రములో పడి పరభ్రమించు వారినిగా తలంచును. పరమాత్మ స్పష్టంగా చెప్తున్నాడండి, నేను శాశ్వతమైన వాడిని. ఏదో కౌసల్యాదేవి గర్భాన పుట్టాను త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో దేవకీదేవి గర్భాన పుట్టాను, ఆ తర్వాత వెన్న దొంగిలించాను, గోపికలతో ఆడాను పాడాను, ఆవులు మేపుకొచ్చాను, ఫ్లూట్ ఊదాను. ఇవన్నీ కూడా స్వామి ఆయా అవతారాలలో వచ్చి చేసిన లీలలు. ఎందుకు అంటే లోక కళ్యాణం కోసము, లోకాన్ని సురక్షితంగా ఉంచడం కోసము, లోకాన్ని ఆనందంగా ఉంచడం కోసం కూడాను, అలాగే లోకానికి పాఠం నేర్పడం కోసం కూడాను. ఇంతకు ముందు శ్లోకంలో స్వామి చెప్పున్నారు, కర్మకి నేను ఎప్పుడూ లోబడేవాడను కాదు, నాకు అసలు కర్మ అనేది లేదు ఏ పని చేయడానికి, కానీ లోకానికి ఆదర్శంగా ఉండడం కోసము, నలుగురికి ఒక మార్గము చూపించడం కోసం నేను కర్మలు చేసి ఆచరించి చూపిస్తున్నానే కానీ నిజానికి అసలు నాకు కర్మ అనేదే చేయడానికి ఏమీ లేదు అర్జున అని స్వామి అదే చెప్తున్నారు. నేను శాశ్వతమైన వాడిని, సర్వోత్తముడను, అన్నిటికంటే అందరికంటే ఉత్తమమైన వాడిని, ఇంద్రియములకు మనస్సునకును గోచరింపని వాడను. పరమాత్ముడు అనే ఆ అనుభూతి ఇంద్రియాలకి మనస్సుకి అసలు అందేది కాదు. ఆ విషయం స్వామి స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. మరి మనకి రోజు పూజలు చేస్తూ ఉంటాం, పారాయణలు చేస్తూ ఉంటాం, దేవాలయానికి వెళ్తూ ఉంటాం, మనకి అందేది ఏమిటి? ఆ సగుణ రూపం కూడా అందుతుంది. ఇదిగో నాకు ఈ దేవుడు ఇష్టము, ఆ గుడి ఇష్టము, ఇలా పూజ చేసుకోవడం ఇష్టము, ఫలానా స్తోత్రం పారాయణం చేయడం ఇష్టము, ఫలానా రూపం ఇష్టము. ఎంతవరకు ఇంద్రియాలకి మనస్సుకి అందుతుంది, దాన్ని మనం భక్తి అంటున్నాం. కానీ అసలు యథార్థానికి పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? ఇంద్రియాలకి మనస్సుకి అందేది కాదు పరబ్రహ్మము అనేది. నా పరమభావమును బుద్ధిహీనులు గ్రహింపక సచిదానంద ఘన పరమాత్ముడనైన నన్ను సాధారణమైన మనుష్యుడిగా అంటే జనన మరణ చక్రానికి లోనయ్యేవానిగా తలంచెదరు. ఈ మధ్యకాలంలో వింటున్నాం కదా మనం కూడా సోషల్ మీడియాలో, రాముడు ఒక బ్రహ్మహత్యా పాతకం చేశాడని ఒక ఆయన, రాముడు మూడు బ్రహ్మహత్యా పాతకాలు చేశాడని ఇంకా ఆయన, కాదు కాదు రాముడు రావణాసురుడి మీద విజయం సాధించడం కోసం శివలింగం ప్రతిష్ఠించాడని ఒక ఆయన, రాముడు సరయూ నది జలాల్లో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు, ఈ రోజుల్లో అయితే చట్టరీత్యా నేరము అని. కృష్ణుడి శవము అడవిలో పడి ఉంటే నాలుగు రోజుల పాటు అనాథలా అలాగే పడుంది, అంత దారుణ స్థితిలో పోయాడు అని. కృష్ణుడు భగవద్గీత చెప్పలేదు, శ్యామలాదేవి కృష్ణుడితో చెప్పించింది, కృష్ణుడి నిమిత్త మాత్రుడు అని. మోహిని అవతారము తీసుకునేటప్పుడు మహావిష్ణువు చాలా అందంగా ఒక అందమైన ఆడదానిలా పుట్టాలి కాబట్టి ఆయన పార్వతీదేవి కోసం తపస్సు చేసి ఆమె అనుగ్రహం వలన మోహిని అవతారంలో అంత అందమైన ఆడదానిలా మారగలిగాడు అని. ఇంకేదో పురాణంలో ఉందిట, విష్ణుమూర్తి అబద్ధం ఆడితే శివుడు శాపం పెట్టాడు అని. ఇలా రకరకాలు ఈ కథలు ప్రచారం చేయడంలోనే మన పెద్దవాళ్ళందరూ బిజీ అయిపోయారు. చెప్తూ ఉంటే వినేవాళ్ళు వింటూ ఉంటారు, వినేవాళ్ళకు కూడా ఇదే కథ, ఆ పురాణంలో ఆ కథ ఉంది, ఈ పురాణంలో ఈ కథ ఉంది, ఇంకో పురాణంలో ఇంకో రకంగా ఉంది, ఏది నమ్మాలండి, ఏ కథ అండి? పరమాత్ముడు అదే భగవద్గీతలో చెప్తున్నట్టంటే, నేను ఇంద్రియాలకి మనసుకు గోచరించేవాడి కాదు, నా పరాభావమును నేను అనే ఆ పరమాత్మ తత్వాన్ని బుద్ధిహీనులు గ్రహించలేరు. అంటే మరి పిట్ట కథలు చెప్పే వాళ్ళందరూ ఎవరు అంటే బుద్ధిహీనులు. పూజలు చక్కగా ఎవరు నచ్చిన దైవాన్ని వాళ్ళు చేసుకుంటారండి. పెద్ద మనుషులు ఏం చెప్పాలి? మీకు నచ్చిన దైవాన్ని మీరు పూజ చేసుకోండి, మంచి విషయమే, కానీ నిదానంగా పరమాత్మ తత్వాన్ని తెలుసుకోండి, జ్ఞానాన్ని తెలుసుకోండి అనే విషయాల గురించి చెప్పాలి. వీళ్ళేం చెప్తారో తెలుసా ప్రవచనాల పేరుతోటి? శివుడు విష్ణువుతో తిరిగాడు, విష్ణువు శివుడితో తిరిగాడు, అయ్యప్ప స్వామి పుట్టాడు, విష్ణువుకు శాపం పెట్టారు, బ్రహ్మకు శాపం పెట్టారు, రాముడు మాంసం తిన్నాడు, కృష్ణుడు వణికిపోయాడు, ఏదో ఇలాంటి ఎక్కాలే అవి చెప్తూ ఉంటారనమాట. భగవంతుడు ఏం చెప్తున్నాడంటే బుద్ధిహీనుడు కాబట్టి నన్ను సచ్చిదానంద ఘన పరమాత్మ పరబ్రహ్మముగా ఎరుగకుండా నేను కూడా జనన మరణ చక్రములో పడే ఒక మానవ మాతృడిగా తలచి భావిస్తారు. రాముడు దేవుడు ఏంటండి, మనిషిలా వచ్చాడు, కేవలం మనిషి, దేవుడు కాదు. ఈ వాదన ఒక చోట. ఉత్తరకాండ ప్రక్షిప్తం అంటారు కొందరు, కాదు ఉందంటారు ఇంకొందరు. ఈ వాదనలే సరిపోతున్నాయి మనకి. ఎంతసేపు ఉన్నా ఈ వాదనలు తప్ప అసలు ఏదైనా ఒక భగవద్గీత చెప్తాము, యోగ వాసిష్టం చెప్తాము, జనాన్ని నిదానంగా కాస్త జ్ఞానం వైపు కూడా మళ్ళిద్దామని ఆలోచన చేసే పెద్ద మనుషులు మాత్రం కనపట్టలేదు. భగవంతుడు స్పష్టంగా బుద్ధిహీనుడు వీళ్ళందరూ అని చెప్తున్నాడు. అంటే ఏమిటి, మనం బుద్ధి తెచ్చుకోవాలి అని అర్థమండి. బుద్ధిహీనుల్లాగా ఇన్నాళ్ళు మిగిలిపోయి ఉంటాం కానీ ఇహ ముందు మిగిలిపోకూడదు. మనం అందరం బుద్ధి తెచ్చుకోవాలి, పరమాత్మ యథార్థ తత్వాన్ని కనీసం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. పరమాత్ముడు బుద్ధిహీనులు అని ఎలాగో అనేసాడు కాబట్టి మనం బుద్ధిహీనులాగే మిగిలిపోతాం కాదండి. బుద్ధి తెచ్చుకొని అడుగులు ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయడం కదా మానవ జన్మకు సఫలీకృతం అంటే. ఆలోచించాలండి. ఎవరేం చెప్పినా కూడా ఆహా ఓహో భలే చెప్తున్నారనేసి నమ్మేయడం కాదు, తర్కంగా ఆలోచించడం అలవాటు చేసుకోవాలి. తెలుసుకోండి, భగవతత్వం తెలుసుకోవాలి మనము. ఎందుకంటే మానవ జన్మ అనేది ప్రతి ఒక్కరికి ఉన్న ఒకే ఒక్క ఏకైక అవకాశము. తర్వాత మళ్ళీ మానవ జన్మ వస్తుందో రాదో మనకు తెలియదు. గడిచిపోయిన జన్మలో మనం మానవులమో కాదో కూడా మనకు తెలియదు. ఈ ప్రజెన్స్ ఏ మానవ జన్మ మనకు ఉందో ఇది మాత్రమే మనకి కాస్త నమ్మకం. కాబట్టి దీన్ని మనము సఫలీకృతం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. పరమాత్మ యథార్థ స్థితిని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకే మనకి భగవద్గీత ఉపయోగపడుతుందండి. మిగతావన్నీ కూడా ఏవో ప్రసంగాల పేరుతో చెప్తూ ఉంటారు. వాళ్ళకు నచ్చిన భావజాలాలు, వాళ్ళకు నచ్చినవి ఏవో చెప్పేస్తారో అదే కరెక్ట్ అనేస్తారు అంతవరకు. మనం వాళ్ళు చెప్పేవని వినాలా, పరమాత్ముడు వాణి వినాలా? భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్తున్నాడో వింటే మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే కృష్ణుడు ఒక సాంప్రదాయానికి పక్షపాతి కాదు, కృష్ణుడు ధర్మానికి పక్షపాతి, జ్ఞానానికి పక్షపాతి, భక్తికి పక్షపాతి. కాబట్టి చక్కగా భగవద్గీత చదివితే యథార్థ తత్వం, పరమాత్మ తత్వం బోధపడుతుంది మనకి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.